Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవై రెండవ తేదీ మూడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనమందరం చేరున్నాం కదా. ఇరవై రెండు ఇరవై మూడు సారీ, ఈ పునరుద్ధాన దినంలో ముఖ్యంగా మార్చి నెల ఐదు పునరుద్ధాన దినాలు ఉంటాయి. ముప్పై తేదీ ఒక పునరుద్ధాన దినం. కాబట్టి ఈ పునరుద్ధాన దినంలో ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ మహోన్నతమైన ఘనమైన ప్రియమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ప్రియులారా ఆ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ముఖ్యంగా ప్రియ దేవుని బిడ్డలారా, గత జనవరి నెల నుండి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఒక నూతనమైన శైలిలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. కావున పరమగీతముల గ్రంథము ఒకటో అధ్యాయము మూడు వచనాల వరకు మనము ఈ మూడు నెలల్లో ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. నాలుగవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరుగెత్తి వచ్చెదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనును. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. పిల్లరా, ఇక్కడ మనం గమనం చేసినప్పుడు నన్ను ఆకర్షించుము. ఇక్కడ ప్రియురాలు ప్రియుడితో ఏమని విన్నపం చేసుకుంద చేసుకుంటుందంటే, నన్ను ఆకర్షించుము. ఆకర్షణ ఈ లోకంలో యువకులను ఆకర్షించడానికి అనేక రకాలైన ఆకర్షణ బాణాలు వేస్తాడు సాతానుగాడు. భక్తిగా ఉండే యువకులు పాపంలో శాపంలో పడిపోవాలని అనేక బాణాలు, ఆకర్షణీయమైన బాణాలు, వారికి ఇష్టమైన బాణాలు, వాళ్ళ మనసును ఏ విధంగా పాడు చేయాలా, వాళ్ళ మనసును ఏ విధంగా దోచుకోవాలా, వాళ్ళ మనసుని ఏ విధంగా భక్తి నుండి పాపం వైపు మరి మరల్చాలా, వాళ్ళ వాళ్ళని ఏ విధంగా అతలాకుతలం చేసి మరణానికి దగ్గర చేయాల. అది సాతానుగాడి పని. పాపంలో ఉన్నప్పుడు చనిపోతే వాళ్ళు నాకు నాతో కూడా నరకంలో తోడుగా ఉంటారని వాడి ఉద్దేశం. సాతానుగాడి ఆకర్షణ ఆకర్షణలు అవి. పిల్లలు ఎవరైనా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, అక్కడ కొన్ని ఫ్రీ గిఫ్ట్స్ ఇస్తారు. ఎందుకు? ప్రజలను ఆకర్షించడానికి. రాజకీయ నాయకులు ఉన్నారు, ఎలక్షన్స్ వచ్చాయి, గెలవాలి, అనేక ఆకర్షణీయమైన ప్రజలకు ప్రజలను ఆకర్షించడానికి అనేక పథకాలు ప్రవేశపెడతారు, అనేక విషయాలు చెప్తారు. ఆకర్షణీయంగా ప్రజలకు ప్రజల అభీష్టం మేరకు పరిపాలిస్తాం అని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు? వాళ్ళ యొక్క పదవులు వాళ్ళు పొందేదానికోసం. సరేలేండి, ఈ విధంగా లోకంలో ఈ ఆకర్షణ గురించి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. చాలామంది జీవితాలు ఈ లోకంలో ఆకర్షింపబడి యవన బిడ్డలే కాదు, ముసలి ప్రాయంలో ఉన్నవారు కూడా జీవితాలను పాడు చేసుకుంటా ఉన్నారు. సాతానుగాడు ఈ అంత్యకాలంలో ప్రియులారా, వాడి సమయం వచ్చేసింది. ఈ అంత్య దినాల్లో సాతానుగాడు విజృంభించిపోతూ ఉన్నాడు. నేను చాలాసార్లు ప్రస్తావిస్తాను ఈ మాట. కాబట్టి నీతిమంతులు సహా నీతిమంతులుగా నిలబడలేని దినాలు ఇవి. పరిశుద్ధులు సహా పరిశుద్ధతను కాపాడుకోలేకపోతున్నారు.
చాలా జాగ్రత్త సుమా. అందుకే అంటారు, భయంతో వణుకుతో నీ కలిగిన రక్షణను నువ్వు కాపాడుకోవాలి. అనుదినము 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 ప్రభు సన్నిధిలో మోకాటి ప్రార్థన చేస్తూ దేవుని యొక్క కృపను ధ్యానం చేసుకుంటూ ఆయన ఇచ్చిన ఈ యొక్క రక్షణను కాపాడుకుంటూ మనము ఆత్మీయ జీవితంలో పయనించాలి ప్రియులారా. అందుకే షూలమితి అంటుంది, నన్ను ఆకర్షించుము. వెంటనే అక్కడ మేము నీ యొద్దకు పరిగె ఒక్క షూలమితిని ఆకర్షిస్తే చాలు, కన్యకలందరూ యెరూషలేము కుమార్తెలందరూ పరిగెత్తుకుని వస్తారు. ఎస్, దేవుడు కూడా ఒక్కడిని ఎన్నుకుంటాడు, ఒక్క వ్యక్తి ద్వారా కార్యం చేస్తాడు ప్రియులారా. అలాగనే నిన్నే ఎన్నుకున్నాడేమో, నీవే ఆయనకి ఇష్టమైన వ్యక్తివేమో. దేవుడు ఆయన కృపలో నిన్ను ఇంత గొప్ప రక్షణ భాగ్యాన్ని నీకు ఇచ్చాడు కదా. పరము నుండి భూమికి పోయబడిన పరిమళ తైలము, ఇంత గొప్ప రక్షణ భాగ్యం నీకు ఇచ్చాడు కదా ప్రియులారా. ఆయన నీ పట్ల ఎందుకు ఇంత ఆశ కలిగి ఉన్నాడు? ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఒక ప్రత్యేకమైన చిత్తాన్ని కలిగి ఉన్నాడు. మరి ఆయన చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తూ ఉన్నావా? ఆయన చిత్తానుకూలంగా నడుస్తూ ఉన్నావా? ఏ విధంగా విశ్వాసయాత్రలో మనం ముందుకు పోతున్నాం? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రియులారా. నీ ప్రియుని దగ్గర నువ్వు ప్రార్థించు, నన్ను ఆకర్షించుము దేవా. లోకంలో అనేక ఆకర్షణలు వస్తున్నాయి దేవా, వద్దు స్వామి, నేను ఆ వైపు ప్రయాణం చేయలేను, నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చు. కావున ప్రియ దేవుని బిడ్డ బిడ్లారా, ఈ దినము పరిగెత్తుకొని ఎక్కడికి వెళ్ళాలా? దేవుని ఆలయంలోకి వెళ్ళాలా? దేవుని ఆలయంలోనికి వెళ్ళండి అందరూ ఈ దినం. మీరు ఏ ప్రాంతానికి చెందినవారో, ఏ సంఘానికి చెందినవారో, ఏ దైవజనుని బిడ్డలో ఆ సంఘానికే వెళ్ళండి. మీరు ఎక్కడ కన్నారో, మీరు ఎక్కడ పుట్టారో ఆ పుట్టిన సంఘానికి వెళ్ళండి, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళండి. ఈ లోకంలో క్రైస్తవ్యంలో కూడా అనేక ఆకర్షణలు వచ్చేసాయి. ఏసీ గుడులు, అనేక ఆకర్షణలు, కానుకలు, నో, అది చాలా తప్పు ప్రియులారా. నువ్వెక్కడైతే యేసుక్రీస్తు ప్రభువును తెలుసుకున్నావో, ఎవరు మీ ఆత్మీయ తండ్రో దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళండి. ఒకవేళ దూరంగా ఉంటే వృత్తి రీత్యా ఏరే ప్రాంతానికి నువ్వు ట్రాన్స్ఫర్ అయిపోతే నీ దైవజనుడిని అడిగి ఆయన సూచన మేరకు ఇక్కడ ఒక సంఘాన్ని ఎంచుకొని అక్కడికి వెళ్ళాలి. నీ ఇష్ట ప్రకారం పోకూడదు. దైవత్వంలో ఇన్ని విషయాలు ఉన్నాయి ప్రియులారా. కావున మనమంతా ప్రియుడా నన్ను ఆకర్షించుము, దేవా నన్ను ఆకర్షించుము, ఈ లోక ఆకర్షణలకు నేను లోను కాకుండా నీ వైపు పరిగెత్తుకొని వచ్చేదను అని ప్రార్థింతముగాక. హల్లెలూయా. దేవదేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. మహోన్నతుడ స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరూ ఈ దినము మీ పరిశుద్ధ దేవాలయంలో చేరి మీ ఆరాధనలో మిమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.